హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు నేను మీకు సింపుల్గా హెల్తీ రెసిపీ అండి. ఇది ఎవరైనా సరే షుగర్ పేషెంట్లకైనా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైనా, ఎదుగుదల కలిగే పెళ్లి పిల్లలకైనా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి పెసలతోటండి. జనరల్గా మనం పెసలు అనగానే వడలు, గుగ్గిళ్ళు, దోశలు ఇలాంటి వాటికే వాడుకుంటాము. అంతేకాదండి, ఇలా ముడి పెసలతోటి మనం వెరైటీగా మనకి వేసవి కాలంలో చలువ చేయడం కోసమని పిల్లలకి పెద్దలకు కూడా చాలా మంచి చేసేటువంటి పెసలతోటి ఈరోజు నేను ఖీర్ లాగా చేస్తున్నాను. దీనికి ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ అక్కర్లేదండి. చూడండి, నేను ఎంత ఈజీగా చేశాను.
ఇప్పుడు మీరు చూస్తున్నది పెసర్లతోటి పాయసం అండి, ముడి పెసర్లతోటి. ఇది సింపుల్గా మనం ఇంట్లో చేసుకున్నాం అనుకుంటే సమ్మర్ సీజన్లో ఈవినింగ్ చక్కగా పిల్లలైనా సరే పెద్దవాళ్ళమైనా ఎంజాయ్ చేస్తూ తాగొచ్చు. దాంతోపాటు మనకి ఒళ్ళంతా చలవ చేస్తుంది, ఎండ తీవ్రత లేకుండా చేస్తుంది. ఇది ఎలా చేసుకోవాలో చూడాలనుకుంటున్నారా? అయితే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. చేసి మీకు నచ్చిందనుకోండి, ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయటం, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఎలా చేశానో పెసర్లతో పాయసం ఈజీగానే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకునే పద్ధతి చూపిస్తాను, చూద్దాం పదండి ఫ్రెండ్స్.
ముందుగా ముడి పెసలు తీసుకొని వాటిని మనం చక్కగా శుభ్రం చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఇలాగే నానబెట్టుకుని మనం దోశలు చేసుకున్నా, వడలు చేసుకున్నా, పునుగులు చేసుకున్నా, గుగ్గిళ్ళు చేసుకున్నా ఇవి కూడా అంతేను. చక్కగా మనం ఎక్కువసేపు నానబెట్టామండి, దీంతో మొలకలు కూడా కట్టించుకుంటూ ఉంటాం ఎక్కువగా. వీటిని శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసేసి రెండు మూడు సార్లు మట్టి లేకుండా శుభ్రంగా కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టేసేసామనుకోండి, తెల్లవారికి బాగా నాని చక్కగా ఉబ్బిపోతాయండి. వీటితోటే మనం మనకి ఇష్టమైనటువంటి పాయసం చేసుకోవచ్చు. చూడండి, తెల్లవారేసరికి ఎంత చక్కగా అవన్నీ బాగా నానిపోయేసి బాగా వచ్చేసినాయి. వీటిని ఒక గిన్నెలో వేసుకొని మూత పెట్టేసి నేను కుక్కర్లో ఉడికించుతున్నానండి. ముందుగా మనం పాయసానికన్నా ముందు గుగ్గిళ్ళలాగా వీటిని ఉడికించేసేయాలి. అదిగోండి, అలా ఉడికేసినాయి. వాటిని ఒక గిన్నెలోకి తీసి వడపోసేసాను. చక్కగా ఉడికిపోయినాయండి ఇవి. మా చిన్నప్పుడైతే ఎక్కువగా ఇలా గుగ్గిళ్ళు కూడా వండుకుంటుండేవాళ్ళం అండి. మాకు పంటలు పండేవి ఈ పెసలు కూడాను.
నేను బెల్లము, బియ్యం పిండి, యాలకుల పొడి, పాలు రెడీగా పెట్టుకున్నా. ఒకవేళ ఈ పాలు కాకపోతే మనకు పచ్చి కొబ్బరి ఉందనుకోండి, పచ్చి కొబ్బరి పాలతో చేస్తే ఇంకా బాగుంటుందండి. లేదు మనకి ఇవి ఆవు పాలు అనమాట. కొంచెం కలర్ కూడా చూడండి ఎర్రగా ఉన్నాయి. ఈ పాలతోటి మనం ఇప్పుడు చేసేసుకుందాం. ముందుగా బెల్లాన్ని కరిగించి పక్కన పెట్టేసేసుకుందాం. బెల్లాన్ని ఒక గిన్నెలో వేసేసుకొని బెల్లంలో ఒక అరకప్పు నీళ్లు వేసేసుకొని కొంచెం కరిగించుకుందామండి. బెల్లం కరిగితే చాలు, పాకంతో పని ఏం లేదు. ఇదంతా కరిగేదాకా కరిగిచ్చేసేసుకుందాం. ఈ బియ్యం పిండిలో కూడా కొంచెం వాటర్ వేసుకొని కలిపి రెడీగా, లమ్స్ లేకుండా కలిపి రెడీగా పక్కన పెట్టేసేసుకుందాం అండి.
కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బెల్లాన్ని కూడా చక్కగా కరిగిచ్చేసేసుకుందాం. ఇదంతా కరిగిందా కరిగించేసేసుకుందాం. చక్కగా చూడండి, పాకం అంతా కూడా కరిగిపోయింది. ఇక ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసేసుకొని మనం దీనిలో ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పెసలన్నీ వేసేసుకుంటున్నానండి. దీనిలో ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. ఉడికించిన ప పెసరపప్పు ఉడికించిన నీళ్ళే ఉన్నాయండి, అవి కూడా అవే వేసేసుకుంటున్నాను నేను. స్మాష్ అయినట్టు ఉడికించేసుకుందాం పెసలతోటి కదా. ఈ పస పెసలండి, పచ్చ పెసలు మనకి ఆరోగ్యానికి చలవ చేస్తాయండి. పప్పుల్లో మనం మినప్పప్పు, శనగపప్పు వీటన్నిటికన్నా కూడా పెసరపప్పు చాలా మంచి చేస్తుంది అన్నమాట. చూడండి, ఇదంతా కొంచెం స్మాష్ చేసుకుందాం. మనకి ఇవి ఇత్తులిత్తులుగా ఉంటాయి కదండి, ఇదంతా కూడా ఇలా కొంచెం నలిపేసుకుందాం. ఇవి కొంచెం బాగా తుకతుక ఉడుకుతున్నప్పుడే మనం కొంచెం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి కూడా వేసేసుకుందామండి. అప్పుడు చిక్కదనం వచ్చేస్తుంది అనమాట. ఈ చిక్కదనంతో పాటు మనం చూడండి, మనకి జనరల్గా పప్పు కాబట్టి మనం దీనిలో ఏమీ మెతపకోలేదు కాబట్టి కొంచెం చిక్కదనం వచ్చేసిద్ది. మళ్ళీ మనం పాలు ప చక్కెర పాకం పొయ్యగానే కొంచెం పలచగైపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు కొంచెం చిక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఇది ఉడికింది అనుకున్నాక మనము బెల్లం పాకం వేసేసుకుందామండి. కొంచెం నలకలు వస్తాయి కాబట్టి వడపోసేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, చిక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిలో మనం యాలకుల పొడి వేసేసుకుందాం మంచి రుచి కోసం. ఇదే కొబ్బరి పాలు అనుకోండి, ముందుగానే పాలలోనే ఉడికించేసుకోవచ్చండి ఇది. కానీ మనం మామూలు పాలైనప్పుడు బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పాలు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని ఇవన్నీ ఉడికిన తర్వాత చివర్లో దింపిన తర్వాత మాత్రమే మనం పాలు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇదంతా ఉడికింది, దించి కింద పెట్టేసేసుకొని కొంచెం సెగ తగ్గాక, వేడి కొంచెం తగ్గిన తర్వాతే పాలు పోసేసుకుందాం. ఇక ఇప్పుడు ఇది పొయ్యి మీద ఉడకడం అయిపోయిందండి. ఇక తీసేద్దాం. ఇక దించి కింద పెట్టేసేసుకుంటాను. కొంచెం చల్లారాక పాలు పోద్దాం.
చూడండి, కొంచెం దించుకొని కొంచెం చల్లగా అయింది ఈ పెసరది. ఇప్పుడు మనం కాచి పెట్టుకున్న పాలు పోసేసుకుందాం. ఈ పాలు పోసేస్తేనే పాయసం రెడీ అయిపోతుందండి. చిక్కటి పాలు అనుకోండి. అదే కనుక కొంచెం మనం కొబ్బరి పచ్చి కొబ్బరి దొరికితే పచ్చి కొబ్బరితో కూడా పాలు చేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి పాలు ఇంకొంచెం వేసుకుందాం. మనకి టేస్ట్ని తగ్గట్టు చిక్కదనానికి తగ్గట్టు పాలు వేసేసుకోవచ్చు. ఒకవేళ మరీ చిక్కగా ఉందనుకోండి, కొంచెం పాలు ఎక్కువ వేసేసుకున్నామంటే పాయసం రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా సమ్మర్లో చలువ చేసేటువంటి పెసలతోటి పాయసం రెడీ అయిపోయింది. దీనికి ఇంకా డ్రై ఫ్రూట్స్తో కూడా పని లేదండి. కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేకుంటే అక్కర్లేదు. ఇలా తినేసేయచ్చు చక్కగా. ఇది క్రంచీగా తగులుతూ ముక్కలు ముక్కలుగానే పెసలు తగులుతూ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తారా? తప్పనిసరిగా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.
ఈ పాయసాన్ని మనం ఎండాకాలం అనుకోండి కూల్ కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు. లేదు చలికాలం అనుకోండి చక్కగా వేడి వేడిగా తాగేసేయచ్చు. ఎలా తాగినా టేస్టీగానే ఉంటుందండి. దీనిలో మనకి జీడిపప్పులు, బాదం పప్పులు ఇలాంటి డ్రై ఫ్రూట్స్తో కూడా పని ఉండదు. మీకు కావాలి అనుకుంటే వేసుకున్నా ఇబ్బంది ఏమి లేదు. అది మనం చేసుకునే పద్ధతిని మనకి ఇష్టమైన పద్ధతిలో చేసుకోవచ్చు. నేను ఇప్పుడు బెల్లంతో చేశాను కదండి. బెల్లమే కాదండి, మీకు బెల్లంతో ఇష్టం లేకపోతే చక్కెరతోనైనా చేసుకోవచ్చు. నేను ఎక్కువగా చక్కెర వాడను కాబట్టి ఎక్కువగా నేను ఏది చేసినా బెల్లంతో చేసుకుంటూ ఉంటానండి.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.